హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Bible quiz episode 39. So ఈరోజు మనం తెలుసుకోబోయే స్టోరీ సంసోను. సో ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళకముందు మా డాడీ వచ్చి విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళ కోసం ప్రేయర్ చేస్తారు.
పిల్లలారా, అందరు బాగున్నారా? God bless you. 38 ఎపిసోడ్లు పూర్తి చేసుకొని 39వ ఎపిసోడ్లోకి అడుగు పెట్టబోతున్నాం. మరి 38వ ఎపిసోడ్ యొక్క విజేత స్వర్ణలత గారు from Vijayawada, Karthik son of Suguna గారు from Hyderabad, Milky daughter of Praveen Varalakshmi గారు Bikkavolu, Lucky son of Praveen Varalakshmi గారు బిక్కవోలు, హెప్సిబా తుని. మరి పాల్గొన్న వీరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి 39వ ఎపిసోడ్ సంసోను అనే ఎపిసోడ్కు అడుగుపెట్టబోతున్నాం. మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, గొప్ప తండ్రి, మీ నామానికి మహిమ చెల్లిస్తున్నా. విశేషమైన కృపతో, శక్తితో, అభిషేకముతో ప్రభా ఇదిగో పాల్గొన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. 38 ఎపిసోడ్లు సంపూర్తి అవ్వడానికి సహాయం చేశారు. మరి 39వ ఎపిసోడ్ సంసోన్ అనే టైటిల్తో ఉన్న ఎపిసోడ్లో కూడా మీ సంపూర్ణ కృపా సహాయం అనుగ్రహించి ప్రభా అనేకులు పాల్గొని మీ దీవెనలు పొందుకున్నట్టు సహాయం చేయండి. ఆశీర్వదించమని, దీవించమని యేసయ్య దివ్యనామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. మరి బైబిల్ క్విజ్లో అనేక మంది పార్టిసిపేట్ అవ్వలాగా ఎంకరేజ్ చేయండి. తద్వారా దేవుని సమృద్ధి అయిన దీవెనలు పొందుకోనండి. God bless you. Praise the Lord.
So friends, మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం ఏ స్టోరీ తెలుసుకోబోతున్నామని చెప్పాను? సంసోను. అయితే ఈ సంసోను వాళ్ళ వైఫ్ని సంసోను వాళ్ళ మామగారు వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేసారని తెలియగానే సంసోనికి చాలా కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చి వాళ్ళ మీద ఎలాగన్నా రివెంజ్ తీర్చుకోవాలని చూస్తాడు. రివెంజ్ తీర్చుకోవడానికి అతను ఏం చేస్తాడు? దగ్గరున్న పొలాల దగ్గరికి వెళ్తాడు. పొలాల దగ్గరికి వెళ్ళి 300 నక్కల్ని తీసుకుంటాడు. ఏంటి? 300 నక్కల్ని తీసుకొని రెండు రెండు నక్కల తోకల్ని కలిపి కడతాడనమాట. అంటే ఒక నక్క తోక వేరే నక్క తోకతో కలిసి కడతాడు. అలాగే 150 పేర్స్ వస్తాయి కదా, ఆ 150 పేర్స్ తోకలకి ఏం చేస్తాడు? దివిటీని కడతాడనమాట. దివిటీ అంటే ఫైర్ టార్చ్. కట్టి వాటన్నిటిని దగ్గరున్న పొలాల్లోకి విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టేసిన తర్వాత ఆ నక్కలలా తిరుగుతూ ఉండగా ఆ దివిటీలకున్న ఫైర్ అంతా కూడా అక్కడున్న పొలాలకి అంటుకుపోయి మొత్తం పొలాలన్నీ తగలబడిపోతాయి అన్నమాట. తగలబడిపోయి అన్న విషయం ఫిలిష్తీయులకి తెలియగానే వాళ్ళకి సంసోన్ మీద చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి అతని మీద ఎలాగన్నా రివెంజ్ తీర్చుకోవాలని వాళ్ళు ఏం చేస్తారు? సంసోను వాళ్ళ వైఫ్ని, సంసోను వాళ్ళ మామగారిని చంపేస్తారనమాట. అలా చంపేసిన విషయం తర్వాత సంసోనుకి కూడా తెలుస్తుంది. సంసోనుకి తెలియగానే అతనికి మళ్ళీ కోపం వస్తుంది. కోపం వచ్చి ఫిలిస్తీన్లు కొంతమందిని చంపేస్తాడనమాట. చంపేసి ఏతాము ఏంటి? ఏతాము. ఏతాము అనే బండ సందులోకి వెళ్ళి ఉంటాడనమాట. అక్కడ నివాసం చేస్తాడు, అక్కడ నివసిస్తాడనమాట. అయితే ఒకరోజు ఫిలిస్తీన్లు ఇతని దగ్గరకు వస్తారు ఇతని మీద దాడి చేయడానికి. అప్పుడు ఏం జరుగుతుంది? సంసోను అక్కడ అతని దగ్గర ఆయుధాలు ఏముండవు కదా, ఒక గాడిద దవడ ఎముక మాత్రం అతనికి దొరుకుతుంది అనమాట. ఏంటి? గాడిద జాబోన్ దొరుకుతుంది. ఆ జాబోన్ పట్టుకొని వాళ్ళందరితో ఫైట్ చేస్తాడనమాట. ఎవరెవరితో? ఫిలిస్తీన్లందరితో ఫైట్ చేస్తారు. అతని దగ్గరకు వచ్చిన ఫిలిస్తీన్లందరితో ఫైట్ చేసి వాళ్ళ 1000 మెంబర్స్ని చంపేస్తారనమాట. ఎవరు? సంసోను ఫిలిస్తీన్ల 1000 మెంబర్స్ని చంపేస్తారు. చంపేశాక ఆ ప్లేస్కి రామత్లెహి, ఏంటి? రామత్లెహి అనే పేరు పెడతాడనమాట. రామత్లెహి అంటే దవడకొండ అని అర్థం. ఏంటి? దవడకొండ. ఆ తర్వాత అతనికి చాలా దాహం వేస్తుంది అనమాట. కానీ అతనికి వాటర్ దొరకదు. వాటర్ దొరకనప్పుడు అతను దేవునికి ప్రేయర్ చేస్తాడనమాట. ఏమని? దేవుడా, నాకు వాటర్ దొరకట్లేదు, నాకు వాటర్ కావాలి, నాకు చాలా దాహంగా ఉంది, నేను ఎలాగే దాహంతో ఉంటే నేను చనిపోతాను, కాబట్టి నేను ఎలా చనిపోయానంటే ఇప్పుడు ఫిలిష్తీయుల చేతిలో చనిపోయినట్టు అయిపోతుంది, నేను ఇశ్రాయేలీల కోసం చాలామంది ఫిలిస్తీన్లు చంపాను కాబట్టి నాకు సహాయం చెయ్యి అనేసి ప్రేయర్ చేస్తాడు. ఈ ప్రేయర్ ఏంటంటే సంసోన్ చేసిన ఫస్ట్ ప్రేయర్ అనమాట. ఏంటి? సంసోన్ చేసిన ఫస్ట్ ప్రేయర్. మిగతా వాళ్ళందరూ, మిగతా జడ్జెస్ అందరూ ఎప్పుడు ఫ్రీక్వెంట్గా ప్రేయర్ చేస్తుంటారు, కానీ సంసోన్ అలా కాదనమాట. ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉండడు ఆయన. ఇది అతను ఫస్ట్ టైం అనమాట ప్రేయర్ చేయడం. అలా అతను ప్రేయర్ చేయగానే దేవుడు విని అతనికి ఒక ఊట చూపిస్తాడు. ఊట చూపించగానే అక్కడికి వెళ్ళి సంసోను వాటర్ తాగుతాడనమాట. తాగి ఆ ప్లేస్కి ఎన్హక్కోరే అని పేరు పెడతాడు. ఏంటి? ఎన్హక్కోరే అని పేరు పెడతాడు. ఎన్హక్కోరే అంటే పిలిచిన వాని ఊట అని అర్థం. పిలిచిన వాని ఊట అంటే ఏంటి? దేవుణ్ణి నేను పిలిచాను, పిలిచినప్పుడు దేవుడు పలికి నాకు ఈ ఊట ఇచ్చారని అర్థం అనమాట. ఆ తర్వాత ఎన్హక్కోరే అనే ప్లేస్ని వదిలేసి గాజా అనే ఒక ప్లేస్కి వెళ్తాడు. గాజా అనే ఫిలిస్తీ పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని చూస్తాడనమాట. ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయితో ఉన్నప్పుడు ఈ ఫిలిస్తీన్లు ఏం చేస్తారు? ఇతన్ని పట్టుకుందాం అనుకుంటారు అనమాట. పట్టుకుందాం అనుకున్నప్పుడు అతను ఫిలిస్తీ ప్లేస్ నుంచి బయటికి పారిపోకూడదని వాళ్ళ ప్లేస్ చుట్టూ ఒక గోడ ఉంటుంది. ఆ గోడకు ఒక పెద్ద ఐరన్ గేట్ ఉంటుంది అనమాట. చాలా బరువైన ఐరన్ గేట్ ఉంటుంది. అది క్లోజ్ చేయించేస్తారనమాట. అంటే ఎరుకోకుండా చూడండి ఐరన్ గేట్ అలాంటి గేట్ ఉంటుంది అనమాట. ఆ గేట్ని సంసోన్ బయటికి పారిపోకుండా క్లోజ్ చేసేస్తారు. అయితే ఈ సంసోన్ పారిపోతూ పారిపోతూ ఏం చేస్తాడు? ఆ ఫిలిస్తీన్ల దగ్గర నుంచి పారిపోతూ ఐరన్ గేట్ని మోసుకొని తీసుకెళ్ళిపోతాడు అనమాట. అంటే దాన్ని లాగేసి మోసుకొని భుజం మీద మోసుకొని తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. దాన్ని చూసి ఫిలిస్తీన్లు చాలా ఆశ్చర్యపడిపోతారు. ఏంటి సంసోను ఎంత బలవంతుడిలా ఉన్నాడు, ఆ ఐరన్ గేట్ అంత బరువు ఉంటుంది, దాన్ని మోసుకొని తీసుకెళ్ళిపోతున్నాడు అనేసి చాలా ఆశ్చర్యపడిపోతారు అనమాట. ఆ తర్వాత ఈ సంసోను సోరేకు ఏంటి? సోరేకు అనే ఒక ప్లేస్కి వెళ్ళి వేరే ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయి పేరు ఏంటంటే దెలీలా. ఏంటి? దెలీలా. దెలీలా అంటే అర్థం ఏంటంటే మధురము. ఏంటి? మధురము. ఆ దెలీలా అనే అమ్మాయి అస్సలు మంచిదే కాదనమాట. అంటే ఫిలిస్తీయులు వాళ్ళ సర్దార్లు ఉంటారు చూడండి, సర్దార్లు అంటే పెద్దలు అనమాట. ఆ పెద్దలతోని ఈవిడ కొంచెం క్లోజ్గా ఉంటుంది, వాళ్ళు చెప్పిన పనులు ఈవిడ చేస్తుంది అనమాట. అయితే ఈ దెలీలా దగ్గరికి వెళ్ళాడని తెలియగానే ఈ ఫిలిస్తీన్ సర్దార్లందరూ వచ్చి దెలీలాని కలుస్తారనమాట. కలిసి, నువ్వు నీ దగ్గరికి అతను వచ్చాడు కదా సంసోన్ అనే వ్యక్తి, ఆ సంసోన్ నువ్వు ఎలాగన్నా మాకు పట్టించాలి, అతని బలానికి సీక్రెట్ ఏంటో నువ్వు తెలుసుకొని మాకు చెప్పి అతన్ని మాకు పట్టించావనుకో మేము నీకు 1100 సిల్వర్ కాయిన్స్ ఇస్తామని చెప్తారు. ఏంటి? 1100 silver coins. అయితే ఈ దెలీలా ఏమంటది? సరే అని చెప్తుంది అనమాట. సరే అని చెప్పేసి సంసోన్ దగ్గరికి వెళ్తుంది. సంసోన్ దగ్గరికి వెళ్ళి, సంసోను సంసోను నువ్వు నాకు నీ బలానికి ఉన్న సీక్రెట్ చెప్తావా అనేసి అడుగుతుంది అనమాట. అడిగినప్పుడు అతను నిజం చెప్పడనమాట. ఇజ్రాయేల్లోని ఒక చెట్టు ఉంటుంది అనమాట. ఆ చెట్టు పేరు నిరవంజి చెట్టు. ఇప్పుడు నేను మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, దాని పేరు నిరవంజి చెట్టు అనమాట. ఆ నిరవంజి చెట్టు యొక్క 7 చువ్వలు తీసుకోవాలి. 7 చువ్వలు తీసుకున్నాక వాటిని తాళ్ళతో కట్టేసి వాటితో నన్ను బంధించారనుకోండి నా బలమంతా పోతుందని చెప్తాడు. అయితే సరే అనేసి ఆవిడ ఈ సంసోన్ పడుకున్నప్పుడు అతను చెప్పినట్టే ఆ నిరవంజి చువ్వల్ని 7 చువ్వల్ని తీసుకొని వాటిని తాడుతో కట్టేసి వాటితో సంసోన్ని బంధించేస్తుంది అనమాట. బంధించేసి సంసోన్ని లేపుతుంది. లేపి ఏమని చెప్తుంది? సంసోను సంసోను ఫిలిస్తీన్లు నిన్ను దాడి చేయడానికి వచ్చారు, ఫిలిస్తీన్లు నీ మీద దాడి చేయడానికి వచ్చారు అని చెప్తుంది. అయితే అతను వెంటనే ఆ నిర్వంజి చువ్వల్ని వెంటనే తెంపేస్తాడనమాట. తెంపేగానే అప్పుడు అది ఇతని బలానికి సీక్రెట్ కాదని దెలీలాకి తెలుస్తుంది. తెలియగానే తను ఏడవడం మొదలు పెడుతుంది అనమాట. ఏడ్చి ఏడ్చి, నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు, అందుకే నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు, నాకు నిజం చెప్పు అర్జెంటుగా అనేసి చెప్పగానే తను ఏడుపు ఆపడానికి చెప్తాడనమాట. మళ్ళీ సంసోన్ ఏమని చెప్తాడు? ఈసారి కూడా అబద్ధమే చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఎవరన్నా కానీ నన్ను ఇప్పుడు వరకు ఎప్పుడు యూజ్ చేయని తాళ్ళు, అంటే కొత్త తాళ్ళు ఉంటాయి చూడండి, ఆ కొత్త తాళ్ళతో మొత్తం కట్టేసి బంధించేస్తే నేను వెంటనే చాలా బలహీనుడిని అయిపోతానని చెప్తాడు. అయితే మళ్ళీ ఈ సంసోన్ పడుకోగానే దెలీలా ఏం చేస్తుంది? కొత్తగా యూజ్ చెయ్యని, ఎప్పుడు యూజ్ చేయని కొత్త తాళ్ళని తెచ్చి సంసోన్ని కట్టిపడేస్తుంది. కట్టేసిన తర్వాత సంసోన్ని లేపి, సంసోను సంసోను లేగు, ఫిలిస్తీన్లు నీ మీద దాడి చేయడానికి వచ్చారు అనేసి లేపుతుంది అనమాట. అప్పుడు అతను లెగ్గానే ఆ తాళ్ళంతటిని మొత్తం మళ్ళీ చింపేస్తాడనమాట ముందులా. మళ్ళీ దెలీలా ఏడడం మొదలు పెడుతుంది అనమాట. నువ్వు మళ్ళీ నాకు అబద్ధమే చెప్పావు, ఎందుకలా నాకు అబద్ధాలు చెప్తున్నావు, నాకు నిజం చెప్పు, నేనంటే నీకు నిజంగా ఇష్టం అయితే చెప్పు అనేసి అడుగుతుంది అనమాట. అయితే సంసోను ఈసారి కూడా అబద్ధమే చెప్తాడు. ఏమని చెప్తాడు? నా జుట్టు మొత్తాన్ని 7 అల్లికలుగా అల్లేయాలి, అప్పుడు నేను బలహీనుడిని అయిపోతానని చెప్తాడు. అయితే అతను పడుకున్నప్పుడు మళ్ళీ దెలీలా అతని జుట్టుని 7 అల్లికలుగా అల్లేస్తుంది అనమాట. అల్లేసి మళ్ళీ లేపుతుంది. సంసోను సంసోను ఫిలిష్తీయుల మీద దాడికి వచ్చారనగానే అతను మళ్ళీ లెగుస్తాడనమాట. మళ్ళీ ఎప్పుడు ఉన్నంత బలంగానే ఉంటాడు. అయితే ఈసారి విపరీతంగా గోల పెట్టేసి సంసోన్ని అడుగుతుంది అనమాట దెలీలా, నాకు నీ సీక్రెట్ చెప్పు, నువ్వు ఎందుకు ఇన్నిసార్లు అబద్ధాలు చెప్తున్నావు అనేసి విపరీతంగా ఏడుస్తుంటే తన బాధ ఇంక పట్టలేక ఈ సంసోన్ చెప్పేస్తాడనమాట. నేను ఇప్పుడు నిజం చెప్పేస్తాను, నా జుట్టు కానీ ఎవరన్నా ఫుల్గా షేవ్ చేస్తారనుకో అప్పుడు నాలో ఉన్న బలమంతా పోతుంది. నా చిన్నప్పటి నుంచి ఏ బార్బర్ కానీ నా జుట్టుని షేవ్ చేయలేదు, అందుకే నేను చిన్నప్పటి నుంచి బలంగా ఉండగలుగుతున్నాను, నా జుట్టులోనే నా బలమంతా ఉంది, నా జుట్టు కానీ షేవ్ చేసేస్తే నాలో ఉన్న బలమంతా పోయి నేను బలహీనుడిని అయిపోతానని చెప్తాడనమాట. అలా చెప్పినప్పుడు ఇది నిజంగా నిజం అనేసి, అంటే ఇప్పుడు సంసోన్ చెప్పింది నిజం అనేసి దెలీలాకు తెలుస్తుంది. తెలిసి ఆ రోజు అతను పడుకున్నప్పుడు మొత్తం జుట్టంతా షేవ్ చేసేస్తుంది అనమాట. షేవ్ చేయించేసిన తర్వాత ఫిలిస్తీన్లు పిలుస్తుంది. ఫిలిస్తీన్ సర్దారుల్ని పిలిచి, ఇదిగోండి ఇప్పుడు అతను బలహీన అయిపోయాడు అని చెప్తాడు అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ లేపుతుంది అనమాట. ఎవరు? దెలీలా సంసోన్ని. ఏమని లేపుతుంది? సంసోను సంసోను లేకు, అదిగో ఫిలిస్తీన్ల మీద దాడి చేయడానికి వచ్చారు అనేసి లేపుతుంది. అప్పుడు అతను ఎప్పుడు ఉన్నట్టు బలంగానే ఉన్నాడు అనుకుని లెగుస్తాడు. కానీ తీరా చేసి చూస్తే అతను మొత్తం బలహీనుడైపోయి చాలా నీరసంగా ఉంటాడనమాట. ఆ విషయం తెలియగానే ఇతన్ని బందీగా పట్టుకొని తీసుకెళ్ళిపోతారు. ఎవరు? ఫిలిస్తీ సర్దార్లు. తీసుకెళ్ళిపోయి ఏం చేస్తారు? అతని కళ్ళు పీకేస్తారనమాట. కళ్ళు పీకేసి తిరగలు ఉంటుంది చూడండి, ఆ తిరగలికి అతన్ని తిరగలు విసిరేలా చేస్తారనమాట. అంటే తిరగలి ఎవరు విసురుతారంటే బానిసలు, దాసులు విసురుతారనమాట. అంటే ఇప్పుడు అతను వీళ్ళకి దాసుడు అయిపోయాడని సాదృశ్యంగా వాళ్ళు అతనితోని తిరగలు విసిరిస్తారనమాట. అలా విసిరిస్తూ ఉండగా కొంచెంసేపటి తర్వాత అతన్ని వాళ్ళ దేవత గుడికి తీసుకెళ్తారు. ఆ దేవత పేరు ఏంటంటే దాగోను. దాగోను దేవత గుడికి తీసుకెళ్ళి అతన్ని అక్కడ కూర్చోబెడతారనమాట. అతన్ని కూర్చోబెట్టి అతన్ని ఎగతాళి చేయడానికి మొత్తం 3000 మెంబర్స్ గ్యాదర్ అవుతారు. 3000 మెంబర్స్ గ్యాదర్ అయ్యి అతన్ని ఎగతాళి చేయడానికి మాత్రమే గ్యాదరింగ్ పెడతారనమాట. పెట్టి ఆ 3000 మెంబర్స్ కలిసి అతన్ని అలాగా ఎగతాళి చేస్తూ ఉంటారనమాట. అయితే సంసోనికి బాధేసి ఏం చేస్తాడు? మళ్ళీ ప్రేయర్ చేస్తాడు. దేవుడా నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి నాకు బలాన్ని మళ్ళీ కొంచెం ఇవ్వు ప్లీజ్ అనేసి అడుగుతారు. అయితే సంసోన్ ప్రార్థన దేవుడు విని ఏం చేస్తారు? అతనికి మళ్ళీ బలం ఇస్తారనమాట. అయితే అతను రైట్ హ్యాండ్ ఒక పిల్లర్ మీద, లెఫ్ట్ హ్యాండ్ ఒక పిల్లర్ మీద పెట్టి రెండింటిని గట్టిగా తోస్తాడనమాట. తొయ్యగానే ఆ పిల్లర్స్ పడిపోతాయి అనమాట. పిల్లర్స్ పడిపోతే ఇంకా బేస్ ఉండదు కదా, ఆ టెంపుల్ మొత్తం అలా కుప్ప కూలిపోద్ది. కూలిపోయినప్పుడు ఆ 3000 మంది ఫిలిస్తీన్లతో పాటు సంసోన్ కూడా చనిపోతాడనమాట. అంటే ఇప్పటికి ఇతను న్యాయాధిపతి అయ్యి ఇజ్రాయేలీల్ని ఎన్ని ఇయర్స్ రూల్ చేశాడంటే 20 ఇయర్స్.
20 years ఇశ్రాయేలీల్ని జడ్జ్ చేస్తాడనమాట. ఎవరు? సంసోన్. సో తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు క్యాథరిన్ వచ్చి మిమ్మల్ని బైబిల్ క్విజ్లో క్లిక్ చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జాయ్ చెప్పిన స్టోరీ విన్నారు కదా. సో నేను ఇప్పుడు మిమ్మల్ని 10 క్వశ్చన్స్ అడగబోతున్నాను. ఫస్ట్ క్వశ్చన్, ఎన్ని నక్కల చేత ఫిలిష్తీయుల పొలాలను సంసోను తగలబెట్టాడు? సెకండ్ క్వశ్చన్, దెలీలా అంటే అర్థం ఏమిటి? థర్డ్ క్వశ్చన్, సంసోనును పట్టించినందుకు ఫిలిష్తీయ సర్దారులు దెలీలాకు ఎంత బహుమానం ఇస్తానన్నారు? ఫోర్త్ క్వశ్చన్, ఫిలిష్తీయులకు దొరకకుండా సంసోను ఏ బండ సందులో దాక్కున్నాడు? ఫిఫ్త్ క్వశ్చన్, రామత్లేహి అంటే అర్థం ఏమిటి? సిక్స్త్ క్వశ్చన్, సంసోను దెలీలాను కనుగొన్న లోయ పేరు ఏమిటి? సెవెంత్ క్వశ్చన్, చివరిసారిగా తన బలం ఎక్కడుందని సంసోను దెలీలాకు చెప్పాడు? ఎయిత్ క్వశ్చన్, ఫిలిష్తీయుల దేవత పేరు ఏమిటి? నైన్త్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల వరకు సంసోను ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా పనిచేశారు? 10th question, ఫిలిష్తీయుల గుడిలో చివరిగా సంసోను ఎంతమంది ఫిలిష్తీయులను చంపాడు? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రేయర్ చేసుకుందాం. యేసయ్య, బైబిల్ క్విజ్ పార్టిసిపెంట్స్ అందరినీ దీవించండి. వాళ్ళు చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తుండగా కానీ వాళ్ళు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి. యేసునామములో అడుగుతున్నాను తండ్రి. Okay friends, praise Lord.